హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా కొబ్బరి పచ్చడి చేసుకుందాం. చాలా టేస్ట్ బాగుంటుంది. దానికి సరిపడా ఒక 2 స్పూన్లు, ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు, 2 స్పూన్లు ఆయిల్ పడుతుంది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10-15 వరకు పచ్చిమిరపకాయలు, అంటే పండు మిరపకాయలు అయితే కలర్ బాగుంటుందని నేను అవి వేసాను, పచ్చిమిరపకాయ అయినా పర్వాలేదు. ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 5-6 లేదా ఒక చిన్న పాయి, అల్లం ముక్కలు వేసి చక్కగా వేయించాలి. వేయించాక టమాటా ముక్కలు కడిగి నీట్గా ముక్కలు కట్ చేసి, పండిన టమాటా అయితే దీనికి చాలా బాగుంటుంది అనమాట పచ్చడి. పండిన టమాటాలు కట్ చేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్నాక కొబ్బరి ముక్కలు కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అవి కూడా వేయాలి. వేసి దానికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని, ఒక నిమ్మకాయ సైజంతా చింతపండు వేసుకొని చక్కగా కలిపి వేగిన తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక్క 10 నిమిషాలు అయితే మగ్గిపోద్ది. మగ్గిపోయాక రోట్లో అయితే రోట్లోను, మిక్సీలో అయితే మిక్సీలోను, ఏది అవకాశం ఉంటుంది చక్కగా పచ్చడి చేసుకోవడమే, రుబ్బుకోవడమే. రుబ్బుకొని పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు పెట్టుకుంటే ఒక 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. దోశలకి, రైస్కి, అన్నిటికీ బాగుంటుంది. చక్కగాన మనకి నిల్వ కూడా ఉంటుంది. ఇది పాడైపోద్ది, వేపాం కదా నీట్గాన. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.